ఎన్నికలు జరగకుండా ఉన్నాయి సాధారణ ఎన్నికలు ఈ ఎన్నికల్లో భాగంగా మన నియోజకవర్గంలో అన్ని కుల సమావేశాలు ఆత్మీయ సమావేశాలు అన్ని కులస్తులు సమావేశాలు ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసిన అందులో భాగంగానే అందరికంటే ముందుగా ముందు వరుసలో మనం రాచమండ్రి శివప్రసాద్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనకు కూడా ముందు వరుసలో ఉండి మనందరం అయ్యి ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని ఇక్కడ మనం ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పుతుటూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థికి పార్లమెంట్ అభ్యర్థికి మేము కూడా మేము మీరే సిద్ధం అని చెప్పి అందరం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పుట్టుటూరులో రాచమందుకు మన యాదవులకు ఒక అయిష్టాంతానికి ఒక ఇరవై ఉండేటువంటి బంధం లాగా ఉంటుంది ఎందుకు అని అంటే రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి అన్న రాజకీయ ప్రారంభంలో సోమవారం గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ పోటీ చేసే క్రమంలో ఆనాడు ఇదే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్ద ఆయన వల్ల రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో బలపరచడానికి రమణన్నను ప్రపోజ్ చేసిన ఆయన ప్రపోజ్ చేసి ఆయనే తిరిగి ఎట్టి పరిస్థితుల్లో రమణన్న గెలవకూడదు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అంతా కూడా పిలిపించినారు బరిలో దించింది ఆయనే పోటీ కాంగ్రెస్ అభ్యర్థి అని చెప్పింది ఆయనే బరిలో నిలబెట్టి మళ్ళీ ఈ ఓడగొట్టడానికి కాంగ్రెస్ పార్టీకి అంతా కూడా పిలిపించినారు ఆ సమయంలో ఇట్లా జరిగేదానికి లేదు రమణ వెంట నేనుంటా ఈ యాదవ్లకు ఒక ఆత్మ బంధువునిగా చెప్పి ఆ రోజు రాచమండ్ర శివప్రసాద్ ఒక చిన్న పార్టీ కౌన్సిలర్ ఈ రోజు ఎమ్మెల్యే కానీ ఆ రోజు ఏ పదవి లేదు ఆ సమయంలో ఆ పెద్ద సోమవారి గ్రామ పంచాయతీలో తన బిజిన స్కంధాల మీద అన్ని రకాల అంగబలం డబ్బుల విషయంలో అంత తన సొంత డబ్బులు పెట్టి తనకుండబడిన శక్తి శక్తి యుత్తులన్నీ కూడా సోమవారల పంచాయతీలో పెట్టి వరదరాజు రెడ్డి గారికి గట్టి చంపద ఇచ్చినాడు అంటే నువ్వు మోసం చేస్తావా బరిలో నువ్వే పెట్టి మోసం చేస్తావా ఈ యాదవులకు నేను ఉండాలని చెప్పి పన్నెండును గెలిపించడం జరిగింది మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చినాయి రెండు వేల పదమూడులో సర్పంచ్ మా భార్యను నిలబెట్టినాడు అఖండ బెదార్థితో గెలిపించినాడు రెండు వేల పద్నాలుగులో జెటిసి మండలానికి యాదవ సామాజిక వర్గానికి గోర సుబ్బయ్య భార్య రామలక్ష్మ రామలక్ష్మణ్ నిలబెట్టినాడు అదే రామలక్ష్మణ్ తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం వేసింది అది ఇప్పుడు గుర్తొచ్చింది కరపత్రం కూడా ఎక్కువ యాదవ సామ్రాజ్యాన్ని కూర చేయండి యాదవ సామ్రాజ్యాన్ని అంతం చేయండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు కరపత్రం పెట్టి ప్రొద్దుటూరు మండలానికి రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ పెంచడం జరిగింది ఎప్పటికీ కూడా మనం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన యాదవ సామాజిక వర్గాన్ని పొద్దుటూరులో ఎంత గొప్ప గౌరవాలను మనకు నిలబెట్టిందో ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది నిన్న జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో పుతుటూరు మండలం ఎనభై ఐదు వేల కోట్లు ఉండే పొద్దుటూరు మండలం పృతుటూరు అర్బన్ ఒక లక్ష ఇరవై ఇరవై ఐదు వేల కోట్లుండే పొద్దుటూరు మున్సిపాలిటీ అర్బన్ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ పొద్దుటూరు మండలాధ్యక్షుడు రెండు బీసీలకు వస్తే రెండు కూడా యాదవులకే కేటాయించడం జరిగింది నేను ఆ రోజు రాజమండ్రి శివప్రసాద్ గారిని ఎమ్మెల్యే గారిని అడిగిన అన్న రెండు కూడా మీరు యాదవ్లకు కేటాయిస్తున్నారు చాలా గొప్ప నిర్ణయము చాలా ధైర్యంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నారా అన్నారు అని చెప్పి అడిగినా అట్లేము లేదు సార్ కమిట్మెంట్ తో నిబద్ధతగా మీరు పనిచేస్తారనేటువంటి విశ్వాసం నమ్మకం నాకు మీ పట్ల ఎక్కువగా ఉంది కాబట్టి మీకు నేను నాకు మీరు ఏ పర్వాలేదు ఎవరు ఏమనుకునే పర్వాలేదు అని చెప్పి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి రమేష్ యాదవ్ అందరము అక్కడ మండలాధ్యక్ష పదవి నాకు కథ పెట్టడం జరిగింది అనివార్య కారణాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక కుల సంవత్సరాలలో బాగా ఇక్కడ చైర్మన్ అని రాష్ట్రంలో ఒక ఆరు ఏడు చోట్ల మున్సిపల్ చైర్మన్ మేయర్లను మార్చడం జరిగింది అందులో భాగంగానే మున్సిపల్ చైర్మన్ పదవి కూడా ఇక్కడ మారింది దానికి మించి అంతకంటే గొప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించి రమేష్ యాదవ్ ఈ రోజు ఎమ్మెల్సీ చేయడం జరిగింది ఏకంగా చట్టసభల్లోకి తీసుకోవడం జరిగింది ఈ కడప జిల్లాలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభల్లోకి అడుగు పెట్టడం మన యాదవ సామాజిక వర్గానికి దక్కుతుందనే విషయాన్ని కూడా ఇది ఏ పార్టీ మనకు సహాయం చేసింది మన కులానికి ఏ పార్టీ గౌరవించిందని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఇట్లా ఈ మాదిరి ప్రతి ఒక్కటి ఆలోచన చేస్తే నంగనూరు పడలో యాదవ్లందరు కూడా శివాలయం తరుకుందామంటే అన్న అడిగిన వెంటనే ఇరవై లక్షలు చెప్పి మన వాళ్ళు ఎంత ఏమన్నా అన్న అడిగినా సరిపోతుంది అని మన వాళ్ళు ఉందా కొంచెం లేదు లక్షల రూపాయలు ము కోసం యాదం శిఫార్ చేస్తామని చెప్పడం జరిగింది ఇందాక సుబ్బయ్య మామూలు చెప్పినట్టు సోమలో కూడా ఒక యాదవ్ కమ్యూనిటీ సంబంధించిన రమణ బిల్ కలెక్టర్ గా పనిచేస్తూ యాక్షన్ లో చనిపోతే ముగ్గురు ఆడపిల్లలుంటే పదహైదు లక్షల రూపాయలు ముగ్గురు ఆడపిల్లలకు ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది నంగళూరు పిల్లలో కరెంటు దగ్గర పోతే వాళ్ళ ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది అక్కడ ఒకటేమిటి అన్ని కూడా ఇక్కడ ఉండే మేము ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా ఆర్థిక స్థోమత చాలా స్వల్పం మేము మండలాధ్యక్షులు కావడానికి సర్పంచుల కావడానికి ఎంపీటీసీలు కావడానికి కావలసినంత ఆర్థిక స్థోమత మా దగ్గర ఉండే పరిస్థితి ఉండదు అట్లాంటప్పుడు ఆయన పూర్తి ఆర్థిక సహాయ సహకారాలతో మన యాదవ సామాజిక వర్గాన్ని అంతటి కూడా ఆయన సొంత డబ్బులతో వీలైనంత ఎక్కువ డబ్బులతో ఆయన పెట్టి మనలందరిని ప్రజాప్రతినిధులుగా చేసి యాదవ కులాన్ని గౌరవంగా బలెత్తుకొని తిరిగేటట్టు కృషి చేసినటువంటి వ్యక్తి రాజమల్ల శివప్రసాద్ రెడ్డి గారు పార్టీ కూడా ఇద్దరు పెద్దల సభలకు పెద్ద ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి సభలు పెద్ద రాజ్యసభ ఇద్దరిని పంపించడం జరిగింది ఏకంగా బీరా మస్తాం రావు గారిని కృష్ణయ్య గారిని అంటే మన కమ్యూనిటీ పట్ల జగన్ అన్నకు కానీ పృతుటూర్లో ఉండే రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి అన్నకు కానీ ఎంత ప్రేమ అభిమానం గౌరవము మన మీద ఎంత నమ్మకం ఉందో ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అదే మాదిరి ఎంపీ అవినాష్ రెడ్డి గారి గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు మనం మీకు అందరికీ తెలుసు ఎంత సౌమ్యుడు మనకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా అన్నదం కనుగొన్నప్పుడు ఒక్కసారి నవ్వి శేఖాన్ని తీసుకుంటే మనసు చాలా చాలా అయిపోతుంది అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి మన ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి అన్న గారు ఇట్లా ఏ విధంగా పోల్చుకున్నా కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన కులాన్ని ఇంత పెద్దగా గొప్పగా గౌరవించినందుకు మరింత పదింతలు ఉత్సాహంతో పదింతర బాధ్యతగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవడానికి మనందరం కూడా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా శాను గుర్తుపై ఓట్లేసి మనందరినీ మనం మనందరం కూడా ఏకపాటి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాను గుర్తుపైన ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని అత్యధిక అత్యధికతో గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ जय जगन जय राजमन्नो जोहार वजे